అగ్నిప్రో కాలిపోయింది. పొగలు వస్తున్నాయా? టేస్ట్ అయితే సూపరా.
ఓకే.
ఎప్పుడైనా మా ఊరు వైపు వస్తే నా సబ్స్క్రైబర్ నాకు మీట్ అవ్వండి. ఖచ్చితంగా ఈ తీపి సారు దుంపలు అనేది ఇలాగ అగ్నిపుల్లో కలిసి మీకైతే తినిపిస్తాను. నిజంగా ఒకసారి టేస్ట్ తిన్నారంటే ప్రతి సంవత్సరం నా దగ్గరికి అయితే వస్తారు తినడానికి పక్కా. దీనికైతే హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలోనైతే మీకైతే ఒక దుంపనైతే పరిచయం చేయబోతున్నానండి. ఈ దుంపను కొన్ని ప్రాంతాల్లోనైతే సామదుంప అంటారు, అదే మా ప్రాంతంలో అయితే సాదుంప అంటారు. ఈ దుంపలో ఉండే ఉపయోగాలు కూడా ఏమిటనేది అయితే ఈ వీడియోలోని మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ సామదుంపల్లో రకాలు కూడా ఉన్నాయండి. అంటే అదే సా ఈ సారదుంపల్లో రకాలు కూడా ఉన్నాయి. కొన్ని రకాల దుంపలు తింటే గొంతులో దురద పెట్టడం అనేది, అలాగే ఒకవేళ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నట్టయితే వాంతులు రావడం కానీ లేదంటే నోటు కురుపులు రావడం ఇలాంటి ఇబ్బందులు కూడా పడతారనమాట ఈ దుంపల వల్ల. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సారదుంపలు అనేది అయితే ఇది కొండ సారదుంపలు అనమాట. ఈ దుంపలు తీపి తీపి జాతికి సంబంధించిన దుంప అనమాట. ఈ దుంప తినడం వల్ల అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది నిప్పుల్లో కలుసుకొని కూడా తినొచ్చు, అలాగే ఉడకపెట్టుకొని తినొచ్చు, కూర వండుకొని కూడా తినొచ్చు అనమాట. ఈ దుంప వలన ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అలాగే ఈ దుంపలో ఉండే కొన్ని ఉపయోగాలు అయితే నేను మీకు చెప్తాను. ఈ సారదుంపలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన మలబద్ధకం తగ్గించడంలోని జీర్ణక్రియ మెరుగుపడడంలో సహాయపడుతుందన్నమాట ఈ సారదుంప అనేది. అలాగే ఈ దుంపలో కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉండడం వల్ల శరీరానికి త్వరగా శక్తిని కూడా ఇస్తుందన్నమాట. ఇందులో ఇంకో ఉపయోగం కూడా ఉంది. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే రక్తహీనత కూడా బాగా సహాయపడుతుంది ఈ సారదుంప అనేది. అలాగే ఈ దుంపలో ఐరన్ ఉండటం వలన హిమోగ్లోబిన్ పెరగటంలో కూడా సహాయపడుతుంది అనమాట. ఈ దుంపలు తినటం వల్ల గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. పొటాషియం ఉండడం వలన రక్తపోటు నియంత్రణకు బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ సారదుంప కూర అనేది. ఈ దుంపలో విటమిన్ సి వంటి యాసిడెంట్లు ఉండటం వలన శరీరానికి వ్యాధులపై పోరాడే శక్తిని కూడా పెంచుతుంది అనమాట. ఈ దుంప తినడం వల్ల అయితే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఈ దుంప గుంట ఈ దుంప కోసం చెప్పుకుంటూ పోతే ఇలా చాలానే ఉన్నాయి. ఇక్కడ మా వాళ్ళంటే చూడండి, ఈ దుంపలు తీయడం కోసం అయితే ఎంత కష్టపడుతున్నారో చూడండి. అలాగే మా బాబాయ్ గారు అయితే ఎంత పెద్ద పెద్ద దుంపలు తీస్తున్నారో. అలాగే ఈ దుంపల్లో కొన్ని మంచే కాదండి, కొన్ని చెడు కూడా ఉన్నాయన్నమాట. ఈ దుంపలు తినడం వల్ల కొన్ని మంచి అయితే చెప్పాను కదా, అలాగే కొన్ని ఈ దుంపలు తినడం వల్ల కొన్ని చెడులు కూడా ఉన్నాయన్నమాట. ఆ చెడు అనేది ఏటో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, వినండి. షుగర్ ఉన్నాళ్ళైతే ఈ దుంపలు అస్సలు తినకూడదండి. ఎందుకంటే ఈ దుంపలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల చక్కెర స్థాయిని కూడా పెంచుతుంది అనమాట. దానివల్ల షుగర్ ఉన్న వాళ్ళు ఈ దుంపలు తిన్నట్టయితే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. దయచేసి షుగర్ ఉన్న వాళ్ళైతే ఈ సార్ దుంపల్ని తినడం అయితే మానేయండి, తినకపోవడమే మంచిది. అలాగే కిడ్నీలో టోన్స్ ఉన్నవారు కూడా ఈ దుంపలు తినడం వల్ల వారికి అయితే ఎక్కువ నొప్పి కలిగే అవకాశం కూడా ఉందండి. అందుకే కిడ్నీలో టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ సార్ దుంపల కూర అనేది అయితే తినడం కొంచెం ప్రమాదకరమే. అలాగే అలర్జీ ఉన్న వాళ్ళు కూడా ఈ దుంపల కూర తినడం అయితే మంచిది కాదండి. ఎందుకంటే ఈ సార్ దుంపల కూర తింటే గొంతు నొప్పి కానీ, దురదలు కానీ, మంట కానీ, వాపు కానీ రావచ్చు అనమాట. ఒకవేళ అలర్జీ ఉన్న వాళ్ళు కూడా ఈ దుంప కూర తినడం అని అయితే మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళకి ఒంటిలో తగ్గిపోయిన మచ్చలన్నీ మళ్ళీ దురద పెట్టి ఆ పుండు అనేది పెద్దదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అలర్జీ ఉన్న వాళ్ళు కూడా ఈ దుంపల కూర అయితే తినకూడదు. ఈ దుంపల కూరకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ దుంపలు అయితే తినకూడదు అనమాట. ఎందుకంటే పొట్ట ఉబ్బరమయ్యి వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది అయిపోద్ది అనమాట. తర్వాత అలాగే చిన్నపిల్లలకి తినిపించాలంటే పూర్తిగా ఉడికిన తర్వాతే తినిపించాలి, లేదంటే గొంతు మంట కానీ వాంతులు కానీ వచ్చే అవకాశం ఉందన్నమాట. దుంప పూర్తిగా ఉడకపెట్టకుండా పిల్లలకి తినిపించిన ఇబ్బంది అనమాట. అరుగుదల అవ్వక పిల్లలు అయితే ఇబ్బంది పడతారు. ఆ దుంప ఎంత బాగా ఉడికితే అంత మంచిదన్నమాట. పిల్లలకి తినిపొచ్చు తినిపించవచ్చు మంచిదే. కాకపోతే దుంప సరిగా ఉడకకుండా తినిపించినట్టయితే మాత్రం పిల్లలకి అరుగుదల అవ్వక గొంతులో మంట కానీ, అంటే గొంతు దురద పెట్టడం కానీ, వాంతులు అవ్వడం కానీ ఇలాంటివి అయితే అవుతాయి అన్నమాట పిల్లలకి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఈ దుంప అయితే చూడటానికి వింతగా కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇది మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే తామర దుంప అంటారు. అదే తామర పువ్వుల్లో కాస్తాయి కదా, ఆ పువ్వుకు సంబంధించిన దుంప అనమాట. ఈ దుంప కూడా ఏదో ఒక ఆయుర్వేదిక మందులో పనిచేస్తుంది. ఇది దేనికి ఉపయోగిస్తారని అయితే తెలియదు, కానీ ఆయుర్వేదిక మందుల్లో అయితే దుంపను వాడతారు. ఒకవేళ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. మేమైతే ఈ సారు దుంపలు తవ్వుతున్నప్పుడు అయితే ఈ దుంప కూడా బయటకు వచ్చిందనమాట. చూడండి, ఇదిగో మా బాబాయ్ గారు అయితే దుంపలు మామూలుగా తీయట్లేదు. చూడు, ఇదిగో మా బాబాయ్ పరిగెడుతున్నాడు, నేను వీడియో తీస్తుంటే. దుంపలే దుంపలు, ఈరోజు దుంపలు వేట మామూలుగా లేదు.
కొట్టాం.
ఇగో అల్లా ఈ తమ్ముడు తమ్ముడు
యా ఇక్కడ ఉన్నాయి రెండు. వీడు ఎంత పైగా పరిగెడుతున్నారు.
అమ్మా
నేను కాల్స్తాను రా అందరికి కాల్స్తాను. ఇలా కొత్తగా ఉన్నట్టు ఉన్నాయి ఇలా ఇలా
చూసారా, ఈ దుంపలకున్న అభిమానం అలాంటిది అనమాట. దుంపల కోసం ఎలా పరిగెడుతున్నారు చూస్తున్నావు తమ్ముడు. అది మళ్ళీ కప్పెట్టే తమ్ముడు.
మొత్తానికి ఈ రోజు అయితే మా వేట అయిపోయింది. మేము వచ్చిన వేళ విశేషం అయితే చాలా బాగుంది. చూశారు కదా, మాకైతే దుంపలు ఎన్ని దొరికాయో. ఆల్రెడీ ఇగో మా బాబాయ్ చేతిలోనేమో పెద్ద ఉంది, తర్వాత నా చేతిలో ఎంత ఉంది, తర్వాత ఇంకా కొన్ని దుంపలు అయితే అన్నీ కలుస్తున్నారు. ఇప్పుడు ఇవి మనము వండుకొని తినడమే కాదు, కలుసుకొని తిని కూడా చూపెడతాం అనమాట. ఇప్పుడైతే మా ఆల్రెడీ కలుస్తున్నారు దుంపలు మాకు కొన్ని. మొత్తానికైతే అనుకోలేదు ఇన్ని దుంపలు ఈరోజు దొరుకుతాయని. నిజంగా ఈ తీపి సారు దుంపలు అనే కూర అయితే చాలా బాగుంటుంది. ఈ కూర కూడా ఎలా వండుకుంటారు, ఎలా వండుకొని తినాలనేది అయితే మన వీడియోలో చూపెడతాను నేను. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదే మొదటిసారి మన వీడియో చూసినట్టయితే మిగతా వీడియోలను కూడా చూసి మన వీడియోస్ నచ్చినట్టయితే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అన్నయ్య గారు ఇప్పుడు దాకా మేము తవ్విన సారుదుంపలు అయితే కొన్ని అయితే చూశారు కదా, ఇలాగ అగ్గిపెట్టి అయితే నిప్పుల్లో కలుస్తున్నారండి. ఇలాగైతే మనం నిప్పుల్లో అయితే దుంపలను అయితే బాగా కలుసుకొని తినాలి. ముందుగా చెప్పాను కదా, ఈ దుంప అనేది సరిగా కలుసుకోకుండా తింటే ఏమవుద్దంటే గొంతులో దురద పెట్టడం కానీ, లేదంటే అరుగుదల అవ్వక వాంతులు అవ్వడం కానీ ఇలాంటి ఇబ్బందులు అయితే పడతాం. అందుకే దుంపనైతే నీట్గా కలుసుకొని తింటే ఆ దుంప ఒక రుచి అనేది నిజంగా మాటల్లో అయితే చెప్పలేము, అంత బాగుంటుందండి. తిని చూసి చెప్పు ఎలాగుందో.
కాలుతుంది,
ఉడకపెట్టి మళ్ళీ దాన్ని తొక్క తీసి అప్పుడు ఉండాలి కదా.
బాగుంది.
బాగుందా?
అప్పుడు కూరలాగే, అదే కూరలాగే ఉండాలి గ్రేవీ.
కలుసుకొని తింటున్నా దుంపలు ఫ్రెండ్స్ అగ్గిలోనే, మామూలుగా ఉండవు.
ఫస్ట్ ఫస్ట్ నెల అంటే ఇక్కడ అదో ఫస్ట్ సంవత్సరం అయితే ఉత్తే సినిమా ఉంది కరబా.
ఎట్లా వేసుకోరా
అరే
ఇచ్చేవాడు ఉప్పు వాడు.
అమ్మమ్మ కాలుతుంది.
కాలుతుందా?
అమ్మమ్మ
తిని చూసి చెప్పాలి టేస్ట్ ఎలా ఉందో నువ్వు త్వరగా.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కాలింది దుంప.
బాబా నీకు
మామూలుగా లేదు టేస్ట్.
కారం పచ్చడి చేసుకుని తిని నాకు తింటే.
దీనికి ఉప్పు కారం కొంచెం తగిలించుకుంటే దీని ముందు మటన్ కానీ చికెన్ కానీ ఏం పనికిరావు ఫ్రెండ్స్.
ఓరే ఇటు తొక్క తినేస్తున్నాడు బాబు.
నిజంగా టేస్ట్ అయితే అంత బాగుంది.
మా రాజానేసుడు ఎలా తినేస్తున్నాడు?
ఉద్వాలు బాగుందా? బాగుందా? ఏం బాగుందట. చూసావా మావాడు కూడా ఎలా తినేస్తున్నాడా?
బాగుంది, వాళ్ళందరూ బాగా తింటున్నారు.
పొగలు వస్తున్నాయా? టేస్ట్ అయితే సూపరా.
ఓకే.
ఎప్పుడైనా మా ఊరు వైపు వస్తే నా సబ్స్క్రైబర్ నాకు మీట్ అవ్వండి, ఖచ్చితంగా ఈ తీపి సారు దుంపలు అనేది ఇలాగ అగ్నిపుల్లో కలిసి మీకైతే తినిపిస్తాను. నిజంగా ఒకసారి టేస్ట్ తిన్నారంటే ప్రతి సంవత్సరం నా దగ్గరికి అయితే వస్తారు తినడానికి పక్కా. దీనికైతే హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నాను మీకు. ఖచ్చితంగా మీరు ఎప్పుడూ తిని ఉండకపోతే నా దగ్గరికి రండి, నేనైతే తినిపిస్తాను మీకు. ఓకేనా? మన సబ్స్క్రైబర్లకి అయితే నేను ఈ ఆఫర్ ఇస్తున్నాను, మిస్ కాకండి ఎవరు కూడా. ఓకే,
దుంప టేస్ట్ ఉన్నది దగ్గర
మామూలే టేస్ట్. మన సబ్స్క్రైబర్లు ఎవరు వచ్చినా నా దగ్గరికి రండి, దుంపలు అయితే ఇలా కలిపించి తినిపిస్తాను.
పేరు కాదు, ఇంత ముక్క కానీ తినేది తెలుసా?
ప్లేన్ సారు దుంపలు అయితే కాదండి, ఈ మా
బాగా కాదు అలా.
ఏజెన్సీ.
ఏజెన్సీ అడవి సారు దుంపలు అనమాట. తీపి సారు దుంపలు సూపరు. ఉప్పు కారం ఏం అవసరం లేదు, ఇలా నిప్పుల్లో కలుసుకొని తినేవచ్చు. రుచి మాత్రం మరి మీరు తిన్నారంటే ప్రతి సంవత్సరం నా దగ్గరకు వస్తారు గ్యారంటీ.
ఉండదు.
అగ్నిప్రో కాలిపోయింది చెయ్యు.
నవ్వుతా శంకర్రావు ఏరలేదు దుంపలు బోరు కొట్టేసిన.
ఓకే.